నెల్లూరు రూరల్ ప్రాంతం ముప్పై రెండవ డివిజన్ మాజీ కార్పొరేటర్ సలేంద్రబాబు జన్మదిన వేడుకలను కేక్ కట్ చేసి అంగరంగ వైభవంగా తమ మిత్రులతో పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ఖాదర్ బాషా కార్యాలయము నందు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అబుబకార్, సునీల్, జహీర్, అక్బర్, సలాం, బాబుజీ, ప్రసాద్, కామాక్షి, శ్రీరాములు, అక్బర్, ఫయాజ్, ఖలీల్, సంధాని, బుజయ్య, పెంచలయ్య బంధుమిత్రులు, శ్రేయోభిలాషులు, స్థానికులు తదితరులు పాల్గొని ఘనంగా నిర్వహించారు.
సలాం భాయ్, బాపూజీ గారు, ప్రసాద్ గారు, కామాక్షి, మన మాలాధర్ శ్రీరాములు గారు, అక్బర్ గారు, ఫయాజ్ గారు, ఖలీల్ గారు, కలాం గారు, చెప్పాను సందాని గారు, అందరూ అందరూ కలిసి ఈరోజు ఒక ఏం గారు విజయ్ గారు అందరూ ఐక్యంగా అందరూ ఐక్యంగా ఈరోజు శైలేంద్ర పెంచలయ్య గారు శైలేంద్ర బాబు గారి పుట్టినరోజు ఈ యొక్క డివిజన్లో ముప్పై రెండవ డివిజన్లో జరిపించుకోవాలని ఆలోచనతో అందరూ కూడా ఈరోజు కేక్ కటింగ్ కార్యక్రమాన్ని పూర్తి చేయడం జరిగింది. గోపి కూడా వచ్చాడు. గోపి కూడా పర్సనల్గా ఆయన ఈ ఏరియాలో ఆయన డివిజన్ వద్ద ముప్పై రెండవ డివిజన్లో ఆయన ఇంటి వద్ద భార్యాభర్తలు ఇద్దరు కూడా కేక్ కట్ చేయించి ఎంతో సంపూర్ణంగా కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది. అందరూ ఆయు మన శైలేంద్ర బాబు గారికి బ్లెస్సింగ్స్ ఇస్తా ఉన్నారు. ఆయుర ఆరోగ్యాలతో సుఖ సంతోషాలతో మంచి పదవిలో ఉండాలా, తెలుగుదేశం పార్టీలో ఒక మంచి పదవిలో ఉండాలా, భవిష్యత్తులో తెలుగుదేశం పార్టీకి ఒక మంచి ఇంకా మంచి మెజార్టీ వచ్చే విధంగా నెక్స్ట్ రాజ్ నెక్స్ట్ ఇరవై తొమ్మిదిలో కూడా ఆయన యొక్క బాబు గారు కానివ్వండి, వాళ్ళ స్నేహితులు కానీ అందరూ సహాయ సహకారం తెలుగుదేశం పార్టీకి ఉండాలా. ఈ యొక్క డివిజన్లో కానివ్వండి, ప్రతి ఒక్క డివిజన్లో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిని కార్పొరేటర్ ఎలక్షన్ వచ్చిన అందరూ గెలిపించుకోవాలా అని ఒక ఆలోచనతో అందరం కూడా ఏకాభిప్రాయం మీద ఎక్కడ ఎవరు ముస్లింలు, హిందువులు, అందరూ క్రైస్తవులు ఏకంగా అందరం కూడా ఇక్కడికి వచ్చి ఈరోజు సంపూర్ణంగా నా ఊరు శైలేంద్రబాబు గారికి కృతజ్ఞత తెలియజేశాం. ఎందుకంటే ముఖ్యంగా ఈరోజు మా ఈ కార్యక్రమానికి రాష్ట్ర బీసీ నాయకులైనటువంటి మా పెద్దలు, గౌరవ పెద్దలు ఉదయగిరి నరసింహగౌడ్ రావడం ఈరోజు చాలా సంపూర్ణ చాలా సంతోషం. అందరూ క్లాప్ కొట్టండి ఒకసారి. చాలా సంతోషం ఈరోజు ఉదయగిరి నరసింహగౌడ్ గారు ఆయన రావడం, ఆయన వయసు డెబ్బై ఏడు సంవత్సరాలు, ఆయన వచ్చి దీవించడం అంటే మామూలు విషయం కాదు. ఆయన వచ్చి మనస్ఫూర్తిగా ఈరోజు బాబు శైలేంద్ర బాబు ఈ బర్త్డే కార్యక్రమానికి వచ్చి సంపూర్ణంగా అందరి సమక్షంలో దీవించడం జరిగింది. ఆయన కూడా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాను. అందరం ఇక్కడ బీసీ, ఎస్సీ, మైనార్టీ అందరం కూడా ఇక్కడ ఐక్యమై ఎవరు ఆ టక్కు ప్రసాద్ వాడు కూడా ఆయన మా మిత్రులు చాంద్ బాషా గారు అందరూ కూడా ఏకమై ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. అందరూ ఈ శైలేంద్ర బాబు గారికి సూరి చెప్పాను, అందరు ఈరోజు మాలేసిన సూరి సూర్యస్వామి సూర్యస్వామి కూడా తెలుగుదేశం పార్టీలో చాలా కష్టం చేశాడు. అందరూ ఎవరు తక్కువ ఏం చేయాలి, అందరూ కష్టం చేశారు. ఇటు మా గోపి కానివ్వండి, మన సునీల్ కానివ్వండి, కామేశ్వర కామేశ్ కామేశ్వరి కానివ్వండి, మన భాయ్ నవ కలాం గారు, ఖాదర్ భాష, పెద్ద ఖాదర్ భాష, జూనియర్ ఖాదర్ భాష కూడా మర్చిపోయాను. మెయిన్ జూనియర్ ఖాదర్ భాష మెయిన్గా మర్చిపోయాను, చాలా కష్టం చేశాడు ఖాదర్ భాష. సూరి కానీ మస్తాను అందరూ తెలుగుదేశం పార్టీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వెంకటేశ్వర గారు, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి గెలుపు కోసం అందరం కూడా ఈ యొక్క శైలేంద్ర బాబు ఆధ్వర్యంలో అందరం కష్టం చేయడం జరిగింది. నేను కూడా వేరే డివిజన్ అయినప్పుడు కూడా ఇక్కడికి వచ్చి మేము ఆత్మీయ సమావేశాలు పెట్టాము. ఎందుకంటే ముస్లిమ్స్ ఎస్సీ కమ్యూనిటీ ఎక్కువగా ఉంది కాబట్టి మేమిద్దరం కూడా కలిసి ఆత్మీయ సమావేశాలు పెట్టి శ్రీధర్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా వస్తే మన భవిష్యత్తు ఎట్లా ఉంటుందని ఒక ఆలోచనతో ప్రతి చోట ఆత్మీయ సమావేశాలు పెట్టి చాలా సూపర్ సక్సెస్ అయింది. అందరూ కూడా మనస్ఫూర్తిగా దీవించారు, మంచి మెజార్టీ తీసుకొచ్చారు డివిజన్లో కానివ్వండి, వేరే మా డివిజన్లో కానివ్వండి, అన్ని డివిజన్లో కూడా. కాబట్టి మళ్ళీ ఇరవై తొమ్మిదిలో కూడా మా నాకు తెలిసినంత వరకు ఆ కోటంరెడ్డి సోదరుల్లో ఎవరో ఒకళ్ళు ఎమ్మెల్యేగా నిలబడే పరిస్థితి. వాళ్ళందరికీ కూడా మనం అందరం కూడా మనస్ఫూర్తిగా నెక్స్ట్ ఇరవై తొమ్మిది ఎలక్షన్లో కూడా మనస్ఫూర్తిగా దీవించాలా. ఏ విధంగా మనం కలిసికట్టుగా ఉన్నామో అదే.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.